ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 29వ అధ్యాయం. మద్రాసు భజన సమాజము, టెండూల్కర్ కుటుంబము, కెప్టెన్ హాటే, వామన్ నార్వేకర్. ఈ అధ్యాయంలో రుచికరములు ఆశ్చర్యకరములైన మరికొన్ని సాయి కథలున్నవి. మద్రాసు భజన సమాజము 1916వ సంవత్సరంలో రామదాసి పంతాకు చెందిన మద్రాసు భజన సమాజం ఒకటి కాశీయాత్రకు బయలుదేరెను. అందులోనొక పురుషుడు, అతని భార్య, అతని కుమార్తె, అతని వదినయు ఉండిరి. వారి పేర్లు తెలియవు. మార్గమధ్యమున వారు అహ్మద్నగర్ జిల్లా కోపర్గాం తాలూకాలో షిరిడీ అను గ్రామమున సాయి అను ఒక గొప్ప యోగేశ్వరుడున్నాడనియు, వారు పరబ్రహ్మ స్వరూపులనియు, ప్రశాంతులనియు, ఉదార స్వభావులనియు, భక్తులకు ప్రతిరోజు ద్రవ్యము పంచిపెట్టెదరనియు, విద్యావంతుల కళాకుశలతను బట్టి యథోచితంగా సత్కరించుదురనియు వినిరి. ప్రతిరోజు దక్షిణ రూపంలో చాలా డబ్బు వసూలు చేసి దానిని భక్త కొండాజీ కూతురు 3 ఏండ్ల ఆమానీకి 1 రూపాయి, 2 రూపాయల నుంచి 5 రూపాయల వరకు, కొందరికి జమాలీకి 6 రూపాయలను, ఆమాని తల్లికి 10 రూపాయలను మొదలు కొని 20 రూపాయల వరకును, కొందరు భక్తులకు 50 రూపాయల వరకును బాబా ఇచ్చుచుండెను. ఇది అంతయు విని సమాజము షిరిడీకి వచ్చి అతడు ఆగి మంచి భజన చేసెను. వారు మంచి పాటలు పాడిరి, కానీ లోలోన ద్రవ్యమును నాశించుచుండిరి. వారిలో ముగ్గురు పేరాశ గలవారు. యజమానురాలు మాత్రం మట్టి స్వభావం కలది కాదు. ఆమె బాబా యందు ప్రేమ గౌరవములు కలది. ఒకనాడు మధ్యాహ్న హారతి జరుగుతుండగా బాబా ఆమె యొక్క భక్తి విశ్వాసములకు ప్రీతి చెంది ఆమె ఇష్టదైవము యొక్క దృశ్యము ప్రసాదించెను. ఆమెకు బాబా శ్రీరాముని వలె కనిపించెను, కానీ ఇతరులకు మామూలుగా సాయినాథుని వలె కనిపించెను. తన ఇష్టదైవమును చూచి ఆమె మనస్సు కరిగెను. కండ్ల నుండి ఆనంద బాష్పములను కారుచుండగా ఆమె ఆనందముతో చేతులు తట్టెను. ఆమె ఆనంద వైఖరికి తక్కిన వారు ఆశ్చర్యపడిరి, కానీ కారణమేమో తెలిసికొనలేకుండిరి. జరిగినదంతయు ఆమె సాయంకాలం తన భర్తతో చెప్పెను. ఆమె సాయిబాబాలో శ్రీరాముని చూచితినెను. ఆమె అమాయక భక్తురాలగుట చేత శ్రీరాముని చూచుట ఆమె పడిన భ్రమయని భర్త అనుకునెను. అది అంతయును వట్టి చేదస్తమని వెక్కిరించెను.
అందరూ సాయిబాబాను చూడగా ఆమె శ్రీరాముని చూచుట అసంభవమన్ను. ఆమె ఆ ఆక్షేపణకు కోపగించలేదు. ఆమెకు శ్రీరామ దర్శనము అప్పుడప్పుడు తన మనస్సు ప్రశాంతంగా నుండునప్పుడు, దురాశలు లేనప్పుడు లభించుచూనే ఉండును. ఆశ్చర్యకరమైన దర్శనము. ఈ ప్రకారంగా జరుగుతుండగా ఒకనాటి రాత్రి భర్తకొక అద్భుతమైన దృశ్యము ఈ విధముగా కనపడెను. అతడు ఒక పెద్ద పట్టణంలో నుండెను. అక్కడి పోలీసులు తనను బంధించిరి. తాడుతో చేతులు కట్టి ఒక పంజరమును బంధించిరి. పోలీసు వారు తాడుముడి మరింత బిగించుచుండగా సాయిబాబా పంజరం దగ్గరనే నిలుచుని ఉండుట చూచి విచారంగా నతడిట్లనెను, నీ కీర్తి విని నీ పాదముల వద్దకు వచ్చితిమి. నీవు స్వయముగా నిచట నిలిచి ఉండగా ఈ ఆపద నాపై బడనేలా? బాబా ఇట్లనెను, నీవు చేసిన కర్మ ఫలితములను నీవే అనుభవించవలను. అతడిట్లని, ఈ జన్మలో నాకెట్టి ఆపద వచ్చుటకు నేనేమి పాపము చేయలేదు. బాబా ఇట్లనెను, ఈ జన్మలో కాకున్నా గత జన్మలో నేమైనా పాపం చేసి ఉండవచ్చును. అతడిట్లని, గత జన్మలో నేమైనా పాపం చేసి ఉన్నచో నీ సుముఖమున దాని నేల నిప్పు ముందర ఎండు గడ్డి వలె దహనం చేయరాదా? బాబా నీ కట్టి విశ్వాసం కలదా అని అడుగగా అతడు కలదని అనెను. బాబా ఇప్పుడు కండ్లు మూయమన్ను. అతడు కండ్లు మూసి తెరుచునంతలో ఏదో క్రిందపడి పెద్ద చప్పుడయ్యెను. పోలీసు వారు రక్తము కారుచూ పడిపోయి ఉండిరి. తాను బంధవిముక్తుడై ఉండెను. అతడు మిక్కిలి భయపడి బాబా వైపు చూసెను. బాబా ఇట్లనియే, ఇప్పుడు నీవు బాగుగా పట్టుబడితివి. ఆఫీసర్లు వచ్చి నిన్ను బంధించెదరు. అప్పుడు అతడు ఇటులా విన్నవించెను, నీవు తప్ప రక్షించు వారెవరునూ లేరు. నన్ను ఎటులనైనను కాపాడుము. అప్పుడు బాబా వాని కండ్లు మూయమన్ను. వాడట్లు చేసి తిరిగి కళ్ళు తెరుచునంతలో వాడు పంజరము నుండి విడుదలైనట్లు బాబా పక్కనున్నట్లుగా కనిపించెను. అతడు బాబా పాదములపై పడెను. బాబా ఇట్లనెను, ఈ నమస్కారములకు ఇంతటి ముందటి నమస్కారములకేమైనా భేదము కలదా? బాగా ఆలోచించి చెప్పుము. అతడిట్లనియే, కావలసినంత భేదము కలదు. ముందటి నమస్కారములు నీ వద్ద పైకము తీసుకొనుటకు చేసినవి. ఈ నమస్కారములు నిన్ను దేవునిగా భావించి చేసినవి. మరియును నేను కోపంతో నీవు మహమ్మదీయుడివై ఉండి హిందువులను పాడు చేయుచుంటివని అనుకునేవాడినను. బాబా నీ మనసులో మహమ్మదీయ దేవతలను నమ్మవా అని ప్రశ్నింప అతడు నమ్మననెను. అప్పుడు బాబా, మీ ఇంటిలో పంజా లేదా? నీవు మొహరం అప్పుడు పూజ చేయుట లేదా? మరియు మీ ఇంటిలో మహమ్మదీయ దేవతయగు గాడ్బీబీ లేదా? పెండ్లి మొదలగు శుభకార్యములప్పుడు ఆమెను మీరు శాంతింపజేయుట లేదా అనెను. అతడు దీనికంతటికీ ఒప్పుకొనెను. అప్పుడు బాబా నీకింకా ఏమి కావాలనని అడిగెను. అతడు తన గురువగు రామదాసును దర్శింప కోరిక కలదనెను. వెనుకకు తిరిగి చూడమని బాబా అనెను. వెనుకకు తిరగగానే అతనికి ఆశ్చర్యం కలుగునట్లుగా రామదాసస్వామి తన ముందర నుండెను. వారి పాదములపై పడగనే రామదాసు అదృశ్యుడయ్యెను. జిజ్ఞాస గలవాడై అతడు బాబాతో ఇట్లని, మీరు వృద్ధులుగా కనపడుచున్నారు, మీ వయస్సు మీకు తెలియునా? బాబా, నేను ముసలివాడిననుచున్నావా? నాతో పరిగెత్తి చూడు మనుచు పరిగెట్టడం మొదలుపెట్టెను. అతడు కూడా వెంబడించెను. ఆ ధూళిలో బాబా అదృశ్యుడయ్యెను. అతడు నిద్ర నుండి మేల్కొనెను. మేలుకొనిన వెంటనే స్వప్న దర్శనము గురించి తీవ్రంగా ఆలోచింప మొదలెడెను. వాని మనోవైఖరి పూర్తిగా మారి బాబా గొప్పదనమును గ్రహించెను. అటు పిమ్మట వాని సంశయ వైఖరి, పేరాశ పూర్తిగా తొలగెను. బాబా పాదములపై అసలైన భక్తి మననమును నుద్భవించెను. ఆ దృశ్యమొక స్వప్నమే, కానీ అందుగల ప్రశ్నోత్తరములు చాలా ముఖ్యమైనవి, రుచికరమైనవి. ఆ మరుసటి ఉదయం అందరూ మసీదులో హారతి కొరకు గుమిగూడి ఉండగా అతనికి బాబా 2 రూపాయలు విలువగల మిఠాయిని, 2 రూపాయలు నగదు నిచ్చి ఆశీర్వదించెను. అతనిని మరికొన్ని రోజులు ఉండమనెను. అతనిని బాబా ఆశీర్వదించి ఇట్లనెను, అల్లా నీకు కావలసినంత డబ్బునిచ్చును, నీకు మేలు చేయును. అతని కచ్చట ఎక్కువ ధనము దొరకలేదు, కానీ అన్నింటికంటే మేలైన వస్తువు దొరికినది. అది ఏ బాబా ఆశీర్వాదము. తరువాత ఆ భజన సమాజమునకెంతో ధనము లభించెను. వారి యాత్ర కూడా జయప్రదంగా సాగెను. వారికి ఎట్టి కష్టములు ప్రయాణ మధ్యమున కలగలేదు. అందరూ క్షేమంగా ఇల్లు చేరిరి. వారు బాబా పలుకులు, ఆశీర్వాదములు, వారి కటాక్షములచే కలిగిన ఆనందము గూర్చి మనమున చింతించుచుండిరి. తన భక్తులను వృద్ధి చేయుటకు, వారి మనస్సులను మార్చుటకు బాబా అవలంబించు మార్గములలో ఒకటి చూచుటకి లీల యొక్క ఉదాహరణ. ఇప్పటికీ నిట్టి మార్గములను బాబా అవలంబించుచున్నారు. టెండూల్కర్ కుటుంబము. బాంద్రాలో టెండూల్కర్ కుటుంబం ఉండెను. ఆ కుటుంబము వారందరూ బాబా యందు భక్తి కలిగి ఉండిరి. సావిత్రిబాయి టెండూల్కర్ శ్రీ సాయినాథ భజనమాలాయను మరాఠీ గ్రంథమును 800 అభంగములు పదములతో ప్రచురించెను. దానిలో సాయిలీల అన్నియు వర్ణించబడెను. బాబాయందు శ్రద్ధాభక్తులు గలవారు దాన్ని తప్పక చదవవలెను. వారి కుమారుడు బాపు తెందూల్కర్ వైద్య పరీక్షకు కూర్చునవలనని రాత్రింబగళ్ళు కష్టపడి చదువుచుండెను. అతడు కొందరు జ్యోతిష్యుల సలహా సలహా చేసెను. వారు అతని జాతకమును చూసి ఈ సంవత్సరము గ్రహములు అనుకూలముగా లేవని చెప్పిరి. కనుక ఆ మరుసటి సంవత్సరం పరీక్షకు కూర్చొనవలననియు అట్లు చేసినా తప్పక ఉత్తీర్ణుడు వగుతువని చెప్పిరి. అది విని అతని మనస్సు విచారము అశాంతి కలిగెను. కొన్ని దినముల తర్వాత అతని తల్లి షిరిడీకి పోయి బాబాను దర్శించెను. ఆమె బాబాకు అనేక విషయములతో పాటు తన కొడుకు విచారగ్రస్తుడైన సంగతి కూడా చెప్పెను. ఇది విని బాబా ఆమెతో ఇట్లనేను, నాయందు నమ్మకముంచి జాతకములు వాని ఫలితములు సాముద్రిక శాస్త్రజ్ఞుల పలుకులు ఒక్క పక్కకు తోసి తన పాఠములు చదువుకొనమని చెప్పుము. శాంత మనస్సుతో పరీక్షకు వెళ్ళమనుము. అతడు ఈ సంవత్సరము తప్పక ఉత్తీర్ణుడగును. నాయందే నమ్మకముంచమనము, నిరుత్సాహం చెందవద్దనుము. తల్లి ఇంటికి వచ్చి బాబా సందేశమును కొడుకుకు వినిపించెను. అతడు శ్రద్ధగా చదివెను. పరీక్ష కూర్చొన్ను. వ్రాత పరీక్షలో బాగుగా వ్రాసెను. కానీ సంశయములో మునిగి ఉత్తీర్ణుడగుటకు కావలసిన మార్కులు రావనుకొన్ను. కావున నోటి పరీక్షకు కూర్చున్న ఇష్టపడలేదు. కానీ పరీక్షకులు అతని వెంటపడిరి. వ్రాత పరీక్షలో ఉత్తీర్ణుడయ్యావని నోటి పరీక్షకు రావాలనని పరీక్షాధికారి కబురు పంపెను. ఇట్లు ధైర్యవచనము విని అతడా పరీక్షకు కూర్చొని రెండింటిలోనూ ఉత్తీర్ణుడయ్యను. గ్రహములు వ్యతిరేకముగానున్నను బాబా కటాక్షముచే ఆ సంవత్సరము పరీక్షలో ఉత్తీర్ణుడయ్యను. సంశయములు కష్టములు మన భక్తిని స్థిరపరచుటకు మనల్ను చుట్టుముట్టును, మనల్ను పరీక్షించును. పూర్తి విశ్వాసంతో బాబాను కొలుచుము. మన కృషి సాగినచో మన ప్రయత్నములన్నీయును తుదకు విజయవంతమగును. ఈ విద్యార్థి తండ్రి రఘునాథరావు బొంబాయిలోనొక విదేశీ కంపెనీలో కొలువుండెను. వృద్ధులగుట చేత సరిగా పనిచేయలేక సెలవు పెట్టి విశ్రాంతి పొందుతుండెను. సెలవు కాలంలో అతని స్థితి మెరుగుపడలేదు. కావున సెలవు పొడిగించవలనని అనుకొనెను. లేదా ఉద్యోగం నుండి విరమించుకొనుటకు నిశ్చయమని తోచెను. కంపెనీ మేనేజర్ అతనికి పింఛను ఇచ్చు ఉద్యోగ విరమణ చేయించవలనని నిశ్చయించెను. మిక్కిలి నమ్మకంతో చాలా కాలం తన వద్ద ఉద్యోగం చేసిన వాడు కనుక ఎంత పింఛన్ను ఇవ్వవలనని ఆలోచించుచుండిరి. అతను వేతనము నెలకు 150 రూపాయలు, పింఛను అందులో సగము 75 రూపాయలు. కుటుంబం ఖర్చులకు సరిపోదు. కాబట్టి ఈ విషయమై వారందరూ ఆతురతతో నుండిరి. తుది నిర్ణయమునకు 15 రోజుల ముందు టెండూల్కర్ భార్యకు బాబా స్వప్నంలో కనిపించి 100 రూపాయలు పింఛన్ను ఇచ్చినా బాగుండును అనుకుందును, అది నీకు సంతృప్తికరమా అనెను. ఆమె ఇట్టు జవాబిచ్చెను, బాబా నన్నేలా అడిగెదవు, మేము నిన్నే విశ్వసించి ఉన్నాము. బాబా 100 రూపాయలు అనిను అతనికి 10 రూపాయలు అధికముగా 110 రూపాయల పింఛను లభించెను. తన భక్తులపై బాబా ఇట్టి విచిత్రమైన ప్రేమానురాగాలను ప్రదర్శించుతున్నారు. కెప్టెన్ హాటే.
కెప్టెన్ హాటే బికనేర్లో నుండివాడు. అతడు బాబాకు కూర్చు భక్తుడు. ఒకనాడు బాబా అతని స్వప్నంలో కనిపించి నన్ను మరచితివా అనెను. హాటే వెంటనే బాబా పాదములు పట్టుకుని బిడ్డ తల్లిని మరిచినచో అది ఎట్లు బ్రతుకును అనుచు తోటలోనికి పోయి తాజా చిక్కుడుకాయలు తెచ్చి స్వయంపాకమున దక్షిణను బాబాకు అర్పించనుండగా అతనికి మేలుకువ వచ్చెను. అది అంతయు స్వప్నమనుకొనెను. ఈ వస్తువులన్నింటినీ షిరిడి సాయిబాబా వద్దకు పంప నిశ్చయించుకొనెను. కొన్ని దినముల తర్వాత గ్వాలియర్ వెళ్ళెను. అక్కడ నుండి 12 రూపాయలు మనీ ఆర్డర్ ద్వారా బొంబాయిలో నుండిన తన స్నేహితునకు పంపి అందులో 2 రూపాయలతో స్వయంపాక వస్తువులు చిక్కుడుకాయలను కొని 10 రూపాయలు దక్షిణ సమర్పించవలనని వ్రాసెను. ఆ స్నేహితుడు షిరిడీకి పోయి కావలసిన సామాను కొనెను. కానీ చిక్కుడుకాయలు దొరకలేదు. కొంచెం సేపటికి ఒక స్త్రీ తలపై చిక్కుడుకాయల గంపను పెట్టుకుని వచ్చెను. అతడు చిక్కుడుకాయలు కొని స్వయంపాకంను సిద్ధం చేసి కెప్టెన్ హాటే పక్షమున దానిని బాబాకు అర్పించెను. నిమోన్కర్ మరుసటి దినమున అన్నము కూర చేసి బాబాకు అర్పించెను. బాబా భోజనము చేయునప్పుడు అన్నము ఇతర పదార్థములను మాని చిక్కుడుకాయ కూరను తినెను. ఈ సంగతి స్నేహితుని ద్వారా తెలుసుకున్న హాటే సంతోషమునకు అంతులేకుండెను. పవిత్రము చేసిన రూపాయి. ఇంకొకసారి హాటేకు తన ఇంటిలో బాబా తాకి పవిత్రమునర్చిన రూపాయి నుంచవలనని కోరిక కలిగెను. షిరిడీకి పోవు స్నేహితుడొకడు తటస్థించగా వాని ద్వారా హాటే రూపాయి పంపెను. ఆ స్నేహితుడు షిరిడీ చేరెను. బాబాకు నమస్కరించిన పిదప తన గురుదక్షిణ యొసంగెను. బాబా దానిని జేబులో వేసుకొనెను. తరువాత హాటే ఇచ్చిన రూపాయిని ఇవ్వగా బాబా దానివైపు బాగా చూచి తన కుడి చేతి బొటనవేలుతో పైకెగరవేసి ఆడి ఆ స్నేహితునితో ఇట్లని, దీనిని దాని యజమానికి ఊదీ ప్రసాదములతో కూడా ఇచ్చివేయుము, నాకేమీ అక్కర్లేదని చెప్పుము, శాంతముగా సంతోషముగా నుండమనుము. ఆ స్నేహితుడు గ్వాలియర్ తిరిగి వచ్చెను. హాటేకు బాబా పవిత్రం చేసిన రూపాయిని ఇచ్చి జరిగినదంతయు చెప్పెను. ఈసారి హాటే మిక్కిలి సంతుష్ట చెందెను. బాబా సద్బుద్ధి కలగచేయునని గ్రహించెను. మనస్పూర్వకంగా కోరుటచే బాబా తన కోరికను యథాప్రకారం నెరవేర్చినని సంతసించెను. వామన నార్వేకర్. చదువరులు ఇంకొక కథను వినెదరుగాక. వామన్ నార్వేకర్ అను అతడు బాబాను మిక్కిలి ప్రేమించువాడు. ఒకనాడతడు ఒక రూపాయి తెచ్చెను. దానికి ఒక పక్కన సీతారామ లక్ష్మణులను, ఇంకొక పక్కన భక్తాంజనేయుడును గలరు. అతడు దానిని బాబాకిచ్చెను. బాబా దాన్ని తాకి పవిత్రమునర్చి ఊది ప్రసాదంతో తనకివ్వవలనని అతని కోరిక. కానీ బాబా దానిని వెంటనే జేబులో వేసుకొనెను. శ్యామ నార్వేకర్ ఉద్దేశమును తెలుపుచు దానిని తిరిగి ఇచ్చివేయవలనని బాబాను వేడెను. బాబా ఇట్లని, దీని నేల అతనికి ఇవ్వవలెను, దీనిని మనమే ఉంచుకొనుదుము. అతడు 25 రూపాయలు ఇచ్చినచో తిరిగి వానిది వానికిచ్చెదము.
ఆ రూపాయి కొరకు వామనరావు 25 రూపాయలు వసూలు చేసి బాబా ముందర పెట్టెను. బాబా ఇట్లనే, ఆ నాణ్యము విలువ 25 రూపాయల కంటే ఎంతో ఎక్కువ. శ్యామ, ఈ రూపాయిని తీసుకొనుము, మన కోశంలో దీన్ని నుంచుము, దీన్ని నీ పూజామందిరంలో పెట్టి పూజించుకొనుము. బాబా ఎందులకీ మార్గము అవలంబించిరో అడుగుటకు ఎవరికీ ధైర్యం చాలకుండెను. ఎవరికేది క్షేమమో బాబాకే తెలియను. 29వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.